శుక్రవారం రాత్రి ఆయన శుక్రవారం సాయంత్రం సమాధి చేస్తే శుక్రవారము, శనివారం, ఆదివారం 3 రాత్రులు 3 పగళ్ళు అయినాయా? 3 దినాలు అయినాయా? ఆలోచించండి ఒకసారి, ఇది ఎలా సాధ్యమైంది? ఈ ప్రశ్నలు పట్టుకుని క్రీస్తు విరోధులైన వారు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో, వాళ్ళలో మహమ్మద్ దీదత్ అనేవాడు, అహ్మద్ దీదత్ అనేవాడు ఒకడు, మరి అనేక దేశాల్లో క్రైస్తవులందరినీ కూడా సవాళ్ళు చేసి ఓడించి వికటాటహాసం చేస్తూ ఇదే ఈ పాయింట్నే పట్టుకొని, ఇంకోటి ఏంటంటే యేసుక్రీస్తు సిలువలో మరణించలేదు, ఆయన సిలువలో మరణించలేదని ఒక వాదనతో అనేక రకాలైన వాదనలతోటి విశ్వాసాన్ని పాడు చేస్తూ అనేకుల్ని క్రైస్తవులుగా క్రీస్తును వెంబడించనీయకుండా అడ్డుకట్ట వేస్తూ ఉన్న సందర్భంలో సరైన ధీటైన సమాధానాన్ని జయశాలి గారు తన కలం నుండి గళం నుండి బయటికి తీశారు. ఇది మాత్రమే కాదు, సమసమాజం సమసమాజం అని నక్సలైట్ల పేరుతో ఆ ఏజెన్సీ ప్రాంతాల్లోనూ తర్వాత అనేక ప్రాంతాల్లోనూ గిరిజనుల మధ్య కొండల ప్రాంతాల్లో అరణ్యాల్లో నివాసం ఉంటూ తుపాకీ పట్టుకొని వాళ్ళ కుటుంబాలని విడిచి ప్రాణత్యాగాలు చేస్తున్న ఎందరో వ్యక్తులు వాళ్ళు నమ్మారు. ఏం నమ్మారు అని అంటే తుపాకీతోనే సమాధానం దొరికిద్ది, శాంతి దొరికిద్ది అనే నమ్మకాన్ని కలిగి ఎందరినో చంపుతున్నారు, వాళ్ళు చచ్చిపోతూ ఉన్నారు. అలాంటి వారిని ఉద్దేశించి సమసమాజ స్థాపనకు కావలసింది చట్టమా, తుపాకీ గొట్టమా? ఈ టైటిల్ వేసి పోస్టర్ వేసి విజయనగరం ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో పోస్టర్లు వేసి మీటింగ్ పెడితే వేషాలు మార్చుకుని నక్సలైట్లు వచ్చి కూర్చున్నారట. ఈయనేం చెప్తాడో ఇతన్ని ఏదైనా చేద్దామని. ఆయన చెప్పిందంతా విన్న తర్వాత వచ్చి కలిసి చాలా అద్భుతంగా మాకు వివరించారండి అని చెప్పి వెళ్ళిపోయారట. ఆలోచించండి ఒకసారి, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయా? దేవుడు ఎవరు? కనిపించకపోతే ఆయన ఎలా ఉన్నాడు? ఆయన ఎలా తెలుసుకోవాలి? కనిపించని దేవుడు ఉన్నాడా? చావు తర్వాత జీవితం ఎలా ఉంటుంది? మరణించిన తర్వాత ఆత్మ అంటున్నారు, ఆత్మ ఎలా ఉంటుంది? ఆత్మ పరలోకానికి వెళ్తుంది లేకపోతే నరకానికి వెళ్ళిద్ది అని అంటారు. అసలు నిజంగా స్వర్గం నరకం ఉన్నాయా? వీళ్ళేదో చెప్తున్నారు, మనం ఏదో చేసేస్తున్నాం, అసలు ఉందా లేదా అన్న అనుమానం వచ్చింది అనుకోండి. ఉందని ఎలా నిరూపించాలి?
ఇలాంటి ఎన్నో ప్రశ్నలు. మరి ఈ ప్రశ్నలన్నీ మనుషుల హృదయాలలో అలాగ అంతర్లీనమైపోయి ఉంటాడు. బయటికి చెప్పడం, ప్రార్థనకు రండి, వాక్యం వినండి, దేవుని తెలుసుకోండి అని మనం చెప్తూ ఉంటే వాడు రాకుండా వాడి హృదయంలో ఉన్న ప్రశ్నని బయటికి చెప్పకుండా అభ్యంతర పడిపోతూ ఉంటాడు. అలాంటి వాళ్ళందరినీ కూడా దేవుని యొద్దకు నడిపించాలి అని అంటే, అలా నడిపించటానికి గొప్ప అవకాశము, సాధనము ఏది అని అంటే లేఖనాల పరిశోధన సదస్సు. ఒక్కసారి సెమినార్కి వచ్చిన వాళ్ళు మళ్ళా వెనక్కి తిరిగి లోకంలోకి వెళ్ళిన వాళ్ళు నాకు తెలిసి అయితే ఎవరు లేరు. అరాకొర విశ్వాసంతోనూ, లేదంటే కొంత దేవుడంటే అభిమానం ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఒకసారి సెమినార్కి వచ్చిన తర్వాత వాళ్ళ ఆత్మీయ జీవితం చాలా స్థిరపడిపోయి బయటికి రావటం అనేది నేను చూశాను. ఆలోచించండి ఒకసారి. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో 11వ వచనం చూద్దాం చూడండి.
వీరు థెస్సలొనీకలో ఉన్న వారి కంటే
వీరు తెస్సలోనికలో ఉన్నవారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయను చెప్పిన సంగతులు అలాగు ఉన్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములను పరిశోధించుచు వచ్చిరి.
ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములను పరిశోధించుతూ వచ్చిరి.
లేఖనాల పరిశోధన సదస్సు, సెమినార్ అంటే లేఖనాలను పరిశోధించడం వల్ల ఏం జరిగింది? క్రింది వచనం చదువుతాం.
అందుచేత
అందుచేత, దేని చేత? లేఖనాలను పరిశోధించుట చేత వారిలో అనేకులు, అనేకులు అనగా ఎవరు?
వారిలో అనేకులను ఘనత గల గ్రీసు దేశస్థులైన
ఘనత కలిగిన గ్రీసు దేశస్థులను.
స్త్రీలలోను పురుషులలోను
ఆ ఘనత కలిగిన గ్రీసు దేశస్థులు. గ్రీసు దేశస్థులు ఏం వెతుకుతున్నారని చెప్తాడు పౌలు గారు? జ్ఞానమును వెతుకుచున్నారని అంటాడు. ఎందుకు వాళ్ళకున్న జ్ఞానం ఏంటి అని అంటే, ఒక అరిస్టాటిల్, తర్వాత ప్లేటో, ఆ తర్వాత గొప్ప గొప్ప సోక్రటీస్, వీళ్ళందరూ తత్వవేత్తలు అంటారు, వీళ్ళని ఫిలాసఫర్స్ అంటారు. అంటే తత్వజ్ఞానాన్ని ఎరిగిన వారు, దేనిని అంత ఈజీగా నమ్మేసేవాళ్ళు కాదు, జ్ఞానంలో చాలా గొప్పవాళ్ళు. అలాంటి జ్ఞానం కలిగిన వ్యక్తుల్లో కొందరట, వాళ్ళు కూడా సామాన్యులు కాదు. ఎవరు వాళ్ళు?
ఘనత గల
ఘనత కలిగిన వాళ్ళు. అంటే గొప్ప గొప్ప స్కాలర్స్ ఈ వాక్యాన్ని పరిశోధించటం ఎప్పుడైతే జరిగిందో, లేఖనాల పరిశోధన ఎప్పుడైతే జరిగిందో, ఆ పరిశోధనలో పాల్గొనటం వల్ల ఏం జరిగిందని అంటున్నాడు క్రింద?
స్త్రీలలోను పురుషులలోను చాలా మంది విశ్వసించి చాలా
స్త్రీలలోను పురుషులలోను ఎంతమంది విశ్వసించారట? చాలా మంది విశ్వసించారు. అంటే ఒక ఆత్మ దేవుని నమ్మటంలోను, దేవుని కొరకు బ్రతకటానికి నిశ్చయించుకోవటంలోను, హృదయం మారటంలోనూ ప్రధానమైన పాత్ర పోషించేది ఏది అని అంటే లేఖనాల పరిశోధన సదస్సు. ఈరోజు మన సంఘాలు విస్తరించాలి అంటే, విస్తరించడం అంటే అర్థం ఏంటి? ఇక్కడ మీరున్నారు, ఇంకా కొంతమంది వచ్చారనుకోండి, ఇదేమైంది? సరిపోదు. ఇది సరిపోకపోతే ఏం చేయాలి? దీన్ని గోడలు పెంచాలి, ఎదర ముందుకు దీన్ని చేయాలి. మరి ఇది నిండాలి అని అంటే, ప్రజలు అనేకులు రావాలి అని అంటే వాళ్ళు ఏం చేయాలి? వాక్యం వినాలి, విన్నదాన్ని అంగీకరించాలి, నమ్మి బాప్తిస్మము పొందాలి. అలా పొందిన తర్వాత సంఘంలోనికి చేర్చబడాలి. మరి వాళ్ళు నమ్మాలి అని అంటే వాళ్ళు ఏం వినాలి? వాక్యం వినాలి. వాక్యం విననీయకుండా వాళ్ళ హృదయంలో ఏమున్నాయి? రకరకాలైన దుర్గాలను, కోటలను కట్టేసింది అపవాది. అర్థమవుతుందా? వింటట్టుగా కనపడతారు, కానీ వాళ్ళ హృదయంలో అనుమానాలు అనేవి చాలా కనపడతాయి. అనుమానాన్ని ఏమంటారు? పెను భూతం అని అంటారు. అంటే పెద్ద దెయ్యం, పెద్ద భూతం అనమాట అది అనుమానం అనేది. ఈ రోజున బైబిల్ని కలిగి ఉన్న క్రైస్తవ కుటుంబంలో ఉన్నా కూడా దేవుని పట్ల చాలా అనుమానాలు కలిగి ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు క్రైస్తవుల్లో. తెలుసా? అమ్మా పునరుద్ధానం ఉండిద్దా అని అడగండి ఎవరినైనా, చిన్నప్పటి నుంచి ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని. పునరుద్ధానం ఉందా అని అంటే ఆన్సర్ వెంటనే చెప్పగలరా? అసలు పునరుద్ధానం అంటే ఏంటి? చనిపోయిన తర్వాత మరలా మనం తిరిగి లేపబడతాం. ఇప్పుడు మనం ఎందుకు నమ్మాం ప్రభువుని? చనిపోయాక కూడా తిరిగి నిత్యము యుగ యుగములు నెమ్మదితో జీవించాలి, సుఖంగా ఉండాలన్న ఆశ కొలది క్రీస్తునందు నిరీక్షించి మనమంతా కూడా క్రైస్తవులుగా ఈ భూమి మీద బ్రతుకుతున్నాం. మరి ఈ అవగాహన సగటు క్రైస్తవుడికి ఉందా అని అంటే లేదు. మరి ఎందుకు వస్తాడు చర్చికని అంటే ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఇళ్ళు భూములు అవి ఇవి అన్నీ కూడా దేవుడిస్తాడు, వీటి కోసం వస్తున్నారు తప్ప నిత్య జీవం పరలోకం కోసం మాత్రం కాదు. మరి ఇది విస్తరించాలని అంటే ఏం చేయాలి? మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, భూదిగంతములకు మీరు నాకు సాక్షులై ఉండండి, అనేకులను నాకు శిష్యులనుగా చేయండి. ఇది ప్రభువు ఇచ్చిన ఆజ్ఞ. ఇప్పుడు అనేకులను క్రీస్తు రాజ్యంలోనికి మనం చేర్పించాలని అంటే సువార్త ప్రకటించాలి, సువార్తను సమాజంలోకి వెళ్ళి ప్రకటించాలి. విన్న వెంటనే నమ్ముతాడనంటే అనేక అనుమానాలు ఉంటాయి వాడికి. మీరు సభలు పెడుతున్నారు కదా, సెమినార్లు పెడుతున్నారు కదా, అనేకులు వస్తున్నారు కదా, మరి వచ్చిన వాళ్ళు సంఘంతో ఎందుకు చేర్చబడటం లేదని అంటే ఒక ప్రసంగమో లేదంటే 2 రోజుల సభ, 3 రోజుల సభల్లో వాళ్ళ హృదయం పరిపూర్ణంగా మారదు. వినుట వలన విశ్వాసం.
అలా వింటూ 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 ఉండగా మార్పు వస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు బైబిల్ బైబిల్ బైబిల్, ఎన్నో డౌట్లు, ఎక్కడ లేని డౌట్లు, ఆ పాఠాలతో పాటు మళ్ళీ పిల్లలు కూడా మళ్ళీ క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. ఇన్ని ప్రశ్నలు వీడికి కూడా ఉంటాయి. ఒకడు అడిగితే మిగిలిన వాళ్ళందరికీ ఆ ప్రశ్న ఉంటుందా ఉండదా? ఉండిద్ది. ఈడు అడగలేదు, అతను అడిగాడు అంతే. ఎప్పుడైతే ఈ ఆన్సర్ వస్తుందో మిగిలిన వాళ్ళ హృదయాల్లో కూడా ఏమైపోతాయి? ఆ ఆటంకాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. అంటే ఇతనిలో ఏమవుతా ఉంది? క్రీస్తు పట్ల విశ్వాసం బలపడతా ఉందన్నమాట. అందుకనే సెమినార్కి వచ్చిన తర్వాత మన పిల్లలు స్థిరంగా దేవుని పని చేయాలనే నిర్ణయం తీసుకుంటారు. అప్పటి వరకు వస్తారు, మానేస్తూ ఉంటారు, వస్తారు, మానేస్తూ ఉంటారు, వాళ్ళు ఇష్టానుసారంగా ఉంటారు. ఎప్పుడైతే సెమినార్కి వస్తారో స్థిరపడతారు, సంఘంలో బలమైన స్తంభంగా నిలబడతారు. అర్థమవుతుందా? అలా స్తంభంగా ఉన్న వాళ్ళు బాధ్యత కలిగి దేవుని పని చేస్తారు. ఒక 3-4 వచనాలు చూసి నా మాటలు ముగించేస్తాను. రోమపత్రికలో మొదటి అధ్యాయము 14 వచనం చదువుకుందాం చూడండి. రోమపత్రిక మొదటి అధ్యాయం 14 వచనం. ఎక్కువ వివరించేదే ఉండదు, ఇది వేగంగా చెప్పేస్తాను.
గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను.
గ్రీసు దేశస్థులకును కాని వారికి జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను,
కాగా నా వలనైనంత మట్టుకు
నా వలన అయినంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను.
రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగానున్నాను.
ఆలోచించండి ఒకసారి. పౌలు గారి యొక్క జీవితంలో మనం గమనించగలిగితే అత్యంత ప్రాణప్రదంగా ఆయన ఎంచుకున్నది ఏది పని అని అంటే సువార్త పని, సువార్త భారము, సువార్త బాధ్యత. అర్థమవుతుందా ప్రియమైన దేవుని వాళ్ళారా? ఏమంటే సంఘంలో బాధ్యత కలిగి పని చేయటం వేరుంటుంది, పని చేయటం వేరుంటుంది, అంతే కదండి. కొంతమంది పరిచర్య చేస్తూ ఉంటారు. ఎలా చేస్తారు వాళ్ళు అంటే వాళ్ళకి వెళ్ళాలనిపిస్తే వస్తారు, చెయ్యాలనిపిస్తే చేస్తారు. మరికొంతమంది ఆ దేవుని పని ఉంది అని అంటే ఇది నేనే చేయాలి, నా పనే కదా అది అనుకుని చేసేవాళ్ళు కూడా ఉంటారు. నా పని అని చేసుకునే వాళ్ళల్లో ఏమున్నట్టు అర్థం? బాధ్యత. ఇది నా పని, నేను లేకపోతే ఎలాగా? ఈరోజు ఆరాధన ఉంది కదా, నేను మైక్ పెట్టాలి కదా, ఈరోజు సభ ఉంది కదా, నేను స్టేజీ ఏర్పాట్లన్నీ చేయాలి కదా, మరి నేను నా పని మీద వెళ్తే ఎలా కుదిరిద్ది? కనుక నా పనిని నేను వాయిదా వేసుకున్నాను, నా బాధ్యత దేవుని పనిని నేను నెరవేరుస్తున్నాను. అంటే బాధ్యత కలిగిన వారి యొక్క ఆలోచన విధానం ఇది. ఇప్పుడు పౌలు గారు కూడా సువార్తను తన బాధ్యతగా భావించినట్టుగా కనపడతా ఉంది. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే,
సువార్తను గూర్చిన
నా వలన అయినంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను.
రోమాలోని మీకును ఉన్నాను.
రోమాలో ఉన్న మీకు కూడా వాక్యాన్ని ప్రకటించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సువార్తను గురించి నేను సిగ్గుపడవాడను కాను.
తాను
ఆలోచించడం ప్రియమైన దేవుని వారలారా, ఈ సువార్త పని విషయంలో నేను సిగ్గుపడేవాడను కాను, నేను ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ పై మాటలో ఏమంటున్నాడంటే, గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను.
జ్ఞానం మూఢులకు రుణస్థుడు.
రుణస్థుడను. ఇదేంటి? వాళ్ళకి ఈయన రుణం ఉండటం ఏంటి? ఆలోచించండి ఒకసారి. గ్రీసు దేశస్థులకి ఈయన రుణం ఏంటి? జ్ఞానులకు రుణం ఏంటి? రుణం ఉండటం అంటే అర్థం ఏంటి? అప్పు ఇవ్వాలి నేను, మీకు నేను అప్పు చెల్లించాలి. ఏంటి రుణం? ఏంటి బాకీ? ఏంటి బాకీ? వాక్యము విని సత్యాన్ని తెలుసుకుని బాప్తిస్మం పొంది సంఘంలో కూర్చున్న ప్రతి ఒక్కరూ కూడా రుణగ్రస్తులై ఉన్నారు. ఎవరి పట్ల? మీరు ఏదైతే సత్యం తెలుసుకున్నారో, మీరు ఏదైతే దేవుని జ్ఞానాన్ని తెలుసుకున్నారో, నిత్యాగ్నిని తప్పించుకోవటానికి రక్షణ మార్గమైన క్రీస్తుని ఎప్పుడైతే మీరు అంగీకరించారో, ఆ క్రీస్తును అంగీకరించడం ద్వారా పాపాలు క్షమించబడ్డాయి, మీరు పరలోకానికి అర్హతను సంపాదించుకున్నారు. మరి మీరు తెలుసుకున్నారు, మీరు రక్షించబడ్డారు. మీ చుట్టూ ఎంతమంది ఉన్నారు తెలుసుకోలేని వాళ్ళు చెప్పండి. మీ భర్త మారాడా? మీ భార్య మారిందా? మీ పిల్లలు మార్పు చెందారా? మీ బంధువులు మార్పు చెందారా? మీ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ మార్పు చెందారా? మరి వాళ్ళందరూ మార్పు చెందాలి, వాళ్ళందరూ రక్షించబడాలని అంటే వాళ్ళకేం చెప్పాలి? సువార్త చెప్పాలి. సువార్త వింటే వాళ్ళేమవుతారు? మార్పు చెందుతారు. మరి వాళ్ళు మార్పు చెందాల్సిన అవసరత ఉన్నప్పుడు చెప్పాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? మన మీదే ఉంది. ఉదాహరణకి రోడ్డు మీద వంతెన కూలిపోయింది అనుకోండి. రోడ్డు మీద వంతెన కూలిపోయింది. అది ఎప్పుడు జరిగిందంటే మీరు దాటేశారు, మీ వెనకమాల బండి దానిలో పడిపోయింది, కూలిపోయి కింద పడిపోయింది. అమ్మయ్య అనుకున్నారు మీరు, అనుకొని వెళ్ళిపోయారా? ఏం చేస్తారు? పక్కన పెట్టి బండి వెనకమాల రాబోతున్న బళ్ళు ఉంటాయి కదా, వాళ్ళందరికీ ఫోన్ చేసి, అరే ఇక్కడ బ్రిడ్జ్ కూలిపోయింది, జాగ్రత్తరా జాగ్రత్తరా, నా వెనకమాల బండి కూలిపోయింది, ఆడికి కూడా చెప్పు, మన ఊరు అందరికీ చెప్పు, అడ్వర్టైజ్ చేయి, తెలియక వచ్చేస్తారు, వాళ్ళందరూ పడిపోతారు. ఎందుకు ఇతనికి? ఇతని పనికి వెళ్ళిపోవచ్చు కదా. వెళ్ళిపోకుండా వాళ్ళందరికీ ఫోన్ చేసి వాళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం ఏంటి? ఎవరు కూడా నశించిపోవటము మంచిది కాదు గనక, మన వాళ్ళు గనక, మన ఊరోళ్ళు గనక, మన సొంతోళ్ళు గనక, వాళ్ళందరూ కూడా చనిపోకూడదు, వాళ్ళు సురక్షితంగా ఉండాలని ఆలోచన చేత తన పని మానుకొని వాళ్ళకి వర్తమానాన్ని తెలియజేస్తుంది.
ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకోకపోతే నశించిపోయే వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోతారు. నువ్వేం చేసావు? తెలుసుకున్నావు, మరణంలో నుండి ఎక్కడికి వచ్చావు? జీవంలోనికి వచ్చావు. మరి వాళ్ళందరూ ఎక్కడున్నారు? మరణంలో. మరి వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత మన మీద లేదా? అడగడా దేవుడు? యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 18, 19 వచనాలు చదువుకుందాం చూడండి. యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 18, 19.
అవశ్యముగా నీవు మరణమవుదు అని
అవశ్యముగా నీవు మరణమవుదువని
నేను దుర్మార్గుని గూర్చి ఆజ్ఞేయగా
నేను దుర్మార్గుని గురించి ఆజ్ఞీయగా
నీవు అతనిని హెచ్చరిక చేయకయు
నీవు అతనికి హెచ్చరిక చేయకియు అతడు జీవించేటట్లు
అతడు జీవించున్నట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలనని
తన దుర్మార్గతను విడిచిపెట్టవలెనని వారిని హెచ్చరిక చేయకి ఉండిన ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును, కానీ ఆ అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదినిగా చేయదు.
వానిని హెచ్చరిక చేయకయు ఉండిన యెడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును గాని అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా
అంటే అర్థమేంటి? నువ్వు నమ్మావు, నువ్వు బాప్తీసం పొందావు, నువ్వు పరలోకానికి అర్హతను సంపాదించావు. నీ భర్త గురించి ఆలోచించడం మానేసావు, నీ పిల్లల కోసం పట్టించుకోవడం మానేసావు, నీ చుట్టూ ఉన్న వారి కోసం ఆలోచించడం మానేసావు. మరి వాళ్ళందరూ రక్షించబడకపోతే వారి రక్తము విషయమై ఎవరిని నిందిస్తాడంటున్నాడు దేవుడు? నిన్ను నిందిస్తానంటున్నాడు. అంటే నీవు తెలుసుకుని ఈ సత్యాన్ని ఇతరులకు ప్రకటించకపోతే నీకేం సిద్ధంగా ఉంది? శ్రమ సిద్ధంగా ఉంది, నీకు బాధ సిద్ధంగా ఉంది. మళ్ళా చివరి మాట చదవండి మరలా.
అతని రక్తమునకు నిన్ను
అతని రక్తమునకు నిన్ను ఉత్తరవాదినిగా ఉంచుదును, ఉత్తరవాదిగా ఉంచుదును.
ఉత్తరవాదిగా ఉంచుదును.
అంటే వాళ్ళు నశించిపోవటానికి తప్పెవరిది? నీదే, నీదే. నువ్వు తెలుసుకున్నావు, నువ్వు కాపాడబడ్డావు. మరి వాళ్ళు కాపాడబడొద్దా? వాళ్ళు దేవుడి పిల్లలు కాదా? వాళ్ళందరూ కూడా దేవుడు కావాలనే కదా ఈ లోకంలో వారిని కూడా సృష్టించాడు. మరి వాళ్ళు ఎందుకు నువ్వు చెప్పలేదు? నువ్వు చెబితే వినలేదనుకో, నీదేం తప్పు లేదు. కానీ నువ్వు తెలుసుకొని నువ్వు చెప్పకుండా ఉంటే మాత్రం నీదే తప్పు. అందుకే పౌలు గారు ఒక మాట అంటున్నాడు కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రికలో 9వ అధ్యాయం 16వ వచనంలో అంటున్న మాట ఏంటి?
నేను సువార్తను ప్రకటించుచున్నను,
నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు.
నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటించవలసిన భారము
సువార్తను ప్రకటించవలసిన భారము ఎవరు మోపారు ఆయన మీద?
నా మీద మోపబడి ఉన్నది.
పౌలు గారి మీద ఎవరు మోపారు ఆ భారాన్ని? ఆయన ఒక్కడి మీదేనా, అందరి మీద ఉందా? ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్తమైన జనులరా నా యొద్దకు రండి. మీ మీద నా కాడి ఎత్తుకోండి, ఎత్తుకుని నన్ను వెంబడించండి. నా కాడి సులువు, నా భారము తేలిక.
ఈ భారాన్ని ఒక పౌలు గారి మీద కాదు, ఎవరి మీద మోపాడు దేవుడు? బాప్తిస్మం తీసుకున్న అందరి మీద ఉంది ఈ భారం. సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల, నేను
అయ్యో, నేను బాప్తిసం తీసేసుకున్నాను, సంఘంలోనికి వచ్చేసాను, ఆదివారం ఆదివారం ఆరాధన చేస్తున్నాను, కానుకిచ్చేస్తున్నాను, ఇంటికి వెళ్ళిపోతున్నాను, పరలోకం నాదే అని నేను పాట పాడుతున్నాను అనుకుంటున్నావా? అయితే నీకే చెప్తున్నాడు దేవుడు, అయ్యో నేను ఇంత తెలుసుకుని ఇతరులకు ఈ సంగతి ప్రకటించకపోయిన ఎడల నాకేమొస్తుందో తెలుసా?
నేను సువార్తను ప్రకటింప ఎడల నాకు శ్రమ.
శ్రమ. ఎందుకు ఏంటా శ్రమ? నేను వీరందరి రక్తము విషయమై దేవుని ఎదుట ఉత్తరం అడుగుతాడు ఆయన, నేను సమాధానం చెప్పాలి. ఏమని చెప్పాలి? నేను చెప్పాను ప్రభా, కానీ వాళ్ళు వినలేదు అని చెప్పగలవా? లేదు ప్రభా, నాకు కుదరలేదు ప్రభా, నాకు తెలియదు ప్రభా, నేను కూడా చెప్పాలనుకోలేదు ప్రభా, వాళ్ళు ఏదో చెప్పుకుంటారని అనుకున్నాను ప్రభా అని అన్నావు అనుకో, ఏముంటుందట? శ్రమ. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ.
శ్రమ. ఇది నేను ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతం దొరుకును.
అదే ఇష్టంగా చేశాను అనుకో, నాకు జీతము దొరుకుతుంది. ఎందుకు ఈ విషయాలన్నీ ఆలోచిస్తూ ఉన్నాం తెలుసా ప్రియమైన దేవుని వాళ్ళారా? ఒక పాపి మారాలి అని అంటే మీరు ఇక్కడ సువార్త ప్రకటిస్తే సరిపోతుందా అని అంటే, అతనిలో ఉన్న అనుమానాలన్నీ నివృత్తి అవ్వాలంటే అతను ఎక్కడికి రావాలి? లేఖనాల పరిశోధన సదస్సులో. ఒకరిని తీసుకురండి, వాక్యం విని మీరు పెట్టిన ప్రతి మీటింగ్కి వచ్చి కూర్చునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఫోన్ చేయండి, పిలవండి, తమ్ముడు ఇదిగో సెమినార్ జరుగుతుంది, డైరెక్టర్ గారు ఉంటారు, చాలామంది వస్తారు, దేశ విదేశాల నుంచి వస్తారు, బోల్డు మంది ప్రొఫెసర్లు వస్తారు, లెక్కలేనన్ని ప్రశ్నలు ఉంటాయి, ఆ ప్రశ్నలన్నిటికీ అద్భుతమైన సమాధానాలు ఉంటాయి, పాటలు ఉంటాయి, రకరకాలైన కార్యక్రమాలు ఉంటాయి, ఇదిగో ఫుడ్ కూడా ఫ్రీ, నువ్వు రా అని అన్నారు అనుకోండి, వస్తాడా రాడా? మేమందరం వెళ్తున్నాం, మీరు కూడా రండి. బయలుదేరతాడు, వస్తాడు, వచ్చి 3-4 రోజులు ఉంటాడు, 5 రోజులు ఉంటాడు. మీతో కలిసి దేవుని కార్యక్రమాల్లో మీకులాగా పనిచేయడానికి సిద్ధపడిపోతాడు, స్థిరపడతాడు. అర్థమవుతుందా ప్రియమైన దేవుని వాళ్ళారా? ఘనులైన గ్రీసు దేశస్తులే అనేకులు మారిపోయినప్పుడు పరిశోధించడం వల్ల మన వాళ్ళు మారరంటారా? మార్పు చెందుతారు. మరి ఈ అవకాశం మనకు వస్తే మనం సహకరించడం ఏమన్నా తప్పంటారా? ఈ పని మనం కూడా ఈ పనిలో పాలి భాగస్తులం. అంటే ఏమంటారు, ఒక కంపెనీ ఉందనుకోండి, ఆ కంపెనీలో పార్ట్నర్లు అంటారు కదండి. పార్ట్నర్షిప్ అంటే పెట్టుబడి పెట్టే వాళ్ళు అందరూ ఏమవుతారు? పార్ట్నర్స్ అవుతారు. ఇప్పుడు అంతర్జాతీయ లేఖనాల పరిశోధనా సదస్సు అని ఈ మహా కార్యక్రమంలో మనం కూడా ఏమవుతున్నాం? పాలి భాగస్థులం అవుతున్నాం అన్నమాట.
ఇది దేవునికి ఇష్టమైన కార్యక్రమం కాదా? దేవునికి చాలా ఇష్టమైన ఈ మహా కార్యక్రమంలో మనం కూడా పాలి భాగస్థులమయ్యి అనేకులు ఆహారాన్ని ఉచితంగా మాత్రమే కాకుండా వాక్యం అనే ఆహారాన్ని, అక్షయమైన ఈ ఆహారాన్ని అద్భుతంగా మనం అందరం వినిపించడానికి మన వంతు మనం ఇచ్చే సహాయం చాలా చిన్నదే, కానీ రెట్టింపు ప్రతిఫలానికి చాలా అవకాశం ఉన్నది. అది అర్థమవుతుందా? ఇలాంటి అవకాశం వస్తే ఎంతైనా నేను రెడీ అనేటట్టుగా ఉండాలి. అర్థమవుతుంది? ఎందుకనంటే మనం ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నాం, మనం చేసే ఈ కార్యక్రమాలకే 20,000 30,000 అయిపోతా ఉన్నాయి. మనం ఈ కార్యక్రమంలో వందల సంఖ్యలో పదుల సంఖ్యలో ఉంటే అక్కడ ఎంతమంది ఉంటారు? వేల సంఖ్యలో. ఆ వేల సంఖ్యలో వాక్యం తెలియని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పుడు ఒక్క పాపి మారితే దేవునికి సంతోషం అయితే, ఆ పాపిని మార్చే పనిలో నువ్వు కూడా పాలి భాగస్థుడు అయితే, నీ కష్టాన్ని ఇవ్వటం వలన, నీ ధనాన్ని ఇవ్వటం వలన, నీ శ్రమను వెచ్చించడం వలన ఒక పాపి మార్పు కలగటంలో నీ వంతు బాధ్యత నువ్వు నెరవేర్చితే దేవుని ఎదుట నువ్వు లెక్క చెప్పాల్సిన అవసరత ఉండదు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, ఈ బాధ్యతను మనం చేయలేకపోతా ఉన్నాము. చేయగలిగిన వారికి చేయూతనివ్వగలిగినా కూడా కొంతమంది స్త్రీలు పౌలు గారి సువార్త పరిచర్యలో అలాగే సంపాదించేశారండి జీవగ్రంథంలో పేరు. అవును కదా? అవును. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూడగలిగితే, అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లేమెంతుతోను నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా పాలి భాగస్థులై ఉన్నవారు.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు
ఇప్పుడు జయశాలి గారు మాట్లాడుతూ ఉన్నారు. అవును, నా దగ్గర వాక్యం నేర్చుకొని సంఘాలకు నాయకులుగా నిలవబడి వాక్యాన్ని అనేక ప్రాంతాల్లో విస్తరింపచేస్తూ అనేకులను సంఘాలలో చేర్చి సువార్త పరిచర్య ద్వారా వారిని వాక్యంలో పెంచుతున్న నా పిల్లలైన వారందరూ కూడా నా సహకారులు అని అంటారు. అంతే కదండి. సువార్త పనిలో చదవండి, నాతో కూడా పాలివారు ప్రయాసపడిన వారు గనుక
పాలివారు ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం
వారికి సహాయం
వారికి సహాయం చేయుడి.
చేయమని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు రాయబడి ఉన్నవి.
ఆ సహకారుల పేర్లు ఎక్కడున్నాయి? జీవ గ్రంథమందు రాయబడి. ఎంత గొప్ప ఆపర్చునిటీ చెప్పండి. అదే మనం ఒక్కడే అంత పెద్ద చేయాలంటే అయిద్దా? చేయలేము. ఆ చేసేదానిలో మన వంతు పాలిభాగస్తులుగా మనం షేర్, మన వాటా అనేకులు వాక్యం వినటానికి, సంఘాలు డెవలప్ అవటానికి అది ముఖ్య కారణమైంది. అర్థమవుతుందా? మనం ఇక్కడ సంఘాలను అభివృద్ధి చేసుకోవచ్చు. ఏమండి, నెట్ ద్వారా అనేకులు వింటూ ఉంటారండి. అలా వింటున్న వారిలో డైరెక్టర్ గారి మాటలు వినాలి ముఖాముఖి అనుకుని అక్కడికి వచ్చిన వాళ్ళు మీకు పరిచయం ఉండదు.
మీరు పలానా చందర్లపాడు CBT మంచి చందర్లపాడు అని ఉంది అక్కడ నా సంగతి అక్కడ అనౌన్స్మెంట్ జరిగింది అనుకోండి, అక్కడ విన్న వాళ్ళు ఎక్కడికి యాడ్ అవుతారు? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? విశాఖపట్నం వెళ్తారు, ఇక్కడికి వస్తారా? ఇక్కడికే జాయిన్ అవుతారు. అర్థమవుతుందా? ఇలా సంఘాలను అభివృద్ధి చేసుకుంటూ మనం విస్తృతపరచాలి దేవుని రాజ్యాన్ని. అర్థమవుతుందా? కాబట్టి ఈ బాధ్యత ఇదేదో స్కామ్ వేసేసారు, డబ్బులు సంపాదించడానికి, డబ్బులు పోగేసేయడానికి వీళ్ళు ఏదో ప్రయత్నం చేసేస్తున్నారు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అవి మన ప్రయోజనార్థం చేసే పనులు కాదు. మన ఆత్మకు నిత్యలోకంలో చోటు దక్కించుకోవటానికి దేవుడు ఏర్పాటు చేసిన పని. ఈ భారం ఎవరిది? దేవుడు మోపగా వచ్చింది. సువార్త భారం ఇది. ఏమంటే ఆ సెమినార్ పెట్టకుండా కూర్చుంటే డైరెక్టర్ గారికి ఏమన్నా నష్టమా? అవసరమా ఆయనకి? మరి ఎందుకు ఆయన సంవత్సరం అంతా దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు? మరలా నేనున్నాను కనుక నా పిల్లలను వాక్యంలో ఇంకా ఘనంగా వారిని పెంచాలి, దేవుని పనిలో వాడిని ఇంకా ఉధృతంగా విస్తృతంగా వాళ్ళు చేసేటట్టుగా నేను వాళ్ళని రేపాలి అని నిశ్చయంతో నిరంతరం ఆలోచిస్తూ ఉన్నారు, నిరంతరం తపిస్తూ ఉన్నారు. 45 సంవత్సరాలు సుమారు ఆయన ఒక్కడే కష్టపడ్డాడు. ఇప్పుడు మనం ఎదిగాం కదా, ఎదిగిన మనం తండ్రి గారికి ఏమి చేయూతనివ్వద్దా? మనం ఇచ్చేది ఏమన్నా ఆస్తులు అమ్మిస్తున్నాం? అపోస్తుల కాలంలో ప్రారంభ సంఘాల్లో ఉన్న వాళ్ళు ఇచ్చినట్టు ఎలా ఇస్తున్నాం? మరి ఉన్న దానిలో అక్కర కొలది మనకున్న దానిలో అందరం కలిసాం కనుక చాలా తక్కువ అయిపోద్ది. అర్థమవుతుందా? కనుక ఇచ్చేది సంతోషంతో ఉత్సాహంతో దేవునికి ఇవ్వటానికి మీరు ఆశ కలిగి ఆలోచన కలిగి ఉండాలని వాక్యంలో నుండి మరికొన్ని మాటలు మీకు చెప్పడం జరిగింది. అర్థమవుతుందా? ఈ భారం, సువార్త భారం మనకి కూడా ఉంది కనుక మనం కూడా కొందరికి దేవుని వాక్యం తెలియని వారికి వాక్యం వినిపించుటలో మన సహాయాన్ని అందించడం ద్వారా మనం ఏం చేయొచ్చు? సువార్త పనిని నెరవేర్చవచ్చు. అర్థమవుతుందా? కాబట్టి మరి విన్న మీలో ఎంతమంది ఈ సెమినార్ కొరకు మరి మీ యొక్క కష్టాన్ని వెచ్చించడానికి ఇష్టపడుతూ ఉన్నారో మీ పేర్లు తెలియజేస్తే నేను రాసుకుంటాను. మరి జాయింట్ డైరెక్టర్ గారికి ఇవి అందజేస్తాను. మరి ఈ పేర్లన్నీ కూడా భూతల క్రిందలు మాసపత్రికలో ప్రచురిస్తామని వారు మాట ఇచ్చారు కనుక మరి ఇప్పుడే నందిగాంలో నేను ప్రకటించినప్పుడు ఒక 18 మంది పేర్లు ఇచ్చారు. వారందరూ కూడా సహాయాన్ని తెలియజేశారు. నవంబర్ నెలలోపు ఆ సహాయాన్ని వారు అందిస్తామని మాట ఇచ్చారు. మరి మీ వంతు కూడా మీ పేర్లు తెలియజేస్తే నేను నోట్ చేసుకొని నేను ఇక్కడి నుంచి సెలవు తీసుకుంటాను.
రాజు డి రాజు వీరే.
వి రాజు గారు 2000.
ఆపేయండి.
వి రాజు గారు 2000.
ఆపేయండి.
నెక్స్ట్.
కె రాంబాబు గారు 2000.